老鼠。 కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరము గవర్నర్ గారిని కలిసి ఇటీవల బయటపడ్డ అదానీ గ్రీన్ గారి సోలార్ పవర్ డీల్ లో జరిగిన అవినీతి గురించి గవర్నర్ గారికి చెప్పడం జరిగింది ఈ డీల్ వల్ల ఆంధ్ర రాష్ట్రానికి కూడా నష్టం జరుగుతుంది అని చెప్పడం జరిగింది కాబట్టి ఈ డీల్ ని క్రాప్ చేయాలని అడిగాము దీని మీద ఎన్క్వైరీ జరగాలని అడగడం జరిగింది ముఖ్యమైన విషయం ఏమిటి అంటే అదానీ గారి ఈ డీలు ఆంధ్ర రాష్ట్రంలో చేసుకున్న ఈ డీల్ వల్ల నష్టపోయేది ఆంధ్ర రాష్ట్రం ఈ భారం పడబోయేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద కానీ లాభం మాత్రం అదానీ గారికి ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం కేవలం అదానీ గారికి లాభం చేకూర్చడానికి చేసిన ఈ డీల్ లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టడం జరిగింది ఇది న్యాయమేనా అది కూడా ఈ డీలు రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఈ డీలు వర్తిస్తుంది అంటే ఈ తరమే కాదు వచ్చే తరానికి కూడా తాకట్టు పెట్టినట్టు దీని అర్థం కాదా కేవలం ఒక్క అదానీకి మేలు చేయటానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలని తాకట్టు పెట్టి వాళ్ళకి నష్టం వచ్చినా పర్వాలేదు అన్న రీతిలో ఆలోచన చేసి ఇలాంటి డీలే అదానీ గారి కంపెనీ సఖీ ద్వారా గుజరాత్ ప్రభుత్వం రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కుదుర్చుకుంటే అదే ఆంధ్ర రాష్ట్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు పవర్ సప్లై అగ్రిమెంట్లు చేసుకున్నారు ఈ తేడా దాదాపు ఐదు రూపాయల వరకు పడుతుందని హిడెన్ కాస్ట్ అన్ని కలుపుకుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది కాదు ఐదు రూపాయల వరకు చేరుతుందని ఒక అంచనా ఉంది మరి అలాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడబోయే ఎలక్ట్రిసిటీ బిల్లు భారం ఎంత ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన మోపపోతున్నారు ఒక ప్రభుత్వము ఎక్కువ ధరకు కరెంటు కొనుగోలు చేయాలి అని పవర్ సప్లై అగ్రిమెంట్లు చేసుకుంది అంటే దానికి అర్థం ఎక్కువ చెల్లించేది ఎవరు ప్రజలు కాదా డిస్కామ్లేమో ఎలక్ట్రిసిటీ సప్లై చేసిన తర్వాత బిల్లులు వసూలు చేసేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి మరి అలాంటప్పుడు ఈ భారం అంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన మోపడం కాదా ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఎందుకని ఇంతవరకు కూడా అటు కేంద్ర ప్రభుత్వం అయినా ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయినా ఒక ఎన్క్వైరీకి కూడా ఎందుకు కమిషన్ చేయలేదు అని ప్రశ్నిస్తుంది కాంగ్రెస్ పార్టీ ఈ అవినీతి బయటపడింది డిస్కవర్ చేసింది మన ఏజెన్సీలు కాదు భారతదేశం సంబంధించిన ఈడీఓ భారతదేశానికి సంబంధించిన సిబిఐఓ అవినీతి జరిగిందని అదానీ లాంటి వాడు ఆంధ్ర రాష్ట్రానికే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చి ఒక డీల్ సంపాదించుకున్నాడని మిగతా రాష్ట్రాలకు ఇంకొన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చి మిగతా రాష్ట్రాల దగ్గర నుంచి కూడా పవర్ సప్లై అగ్రిమెంట్లు డీల్ సంపాదించుకున్నారు అన్న విషయము మన ఏజెన్సీలు ఏవి బయట పెట్టలేదు ఎంత సిగ్గుచేటు ఇక్కడ మన దేశంలో జరిగిన అవినీతి ఎక్కడో అమెరికాలో బయటపడింది ఇక్కడ ఎందుకు బయటపడలేదు ఇక్కడ ఎందుకు డిస్కవర్ చేయలేకపోయారు ఎందుకంటే ఈడీ అయినా సిబిఐ అయినా ఇన్కమ్ ట్యాక్స్ అయినా అన్ని అదాని గారి చేతిలోనే ఉన్నాయి ఎలక్షన్ కమిషన్ అయినా ఆఖరికి ఏ ఏజెన్సీ తీసుకున్నా ఆర్బిఐ అయినా ఏ ఏజెన్సీ తీసుకున్నా ఈ రోజు అన్ని మోడీ గారు తన గుప్పిట్లో పెట్టుకుని ఉన్నాడు ఎంత సిగ్గు చేటు మన దేశంలో ఈ అవినీతి డిస్కవర్ చేయలేకపోయాం ఎక్కడో పరాయి దేశంలో అమెరికాలో ఇంత అవినీతి జరిగింది అని ప్రపంచానికి తెలిస్తే ప్రపంచం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మన భారతదేశంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడుకుంటుంది అంటే ఇది సిగ్గుచేటు కాదా మన దేశం పరువు అదాని గారు తీస్తే రాష్ట్ర పరువు జగన్మోహన్ రెడ్డి గారు తీశారు రోజు అంతర్జాతీయ స్థాయిలో అదాని అవినీతి గురించి జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి గురించి మిగతా ముఖ్యమంత్రుల గురించి ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వీళ్ళ అవినీతి గురించి అంతర్జాతీయ స్థాయిలో మాట్లాడుతున్నారు మరి ముఖ్యంగా అవినీతి రెండు వేల ఒక వంద కోట్లు ఇస్తే ఎనభై ఆరు శాతం అంటే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే ఇచ్చామని సాక్ష్యాలు ఆధారాలతో సహా ఈ అక్కడ అన్ని సేకరించిన తర్వాత చార్జ్ షీట్ కూడా ఫైల్ చేసి ట్రయల్ లకు వాళ్ళు రెడీ అవుతున్నారు అక్కడేమో ఇంత ఆధారాలు సాక్షాలు ఉండి వాళ్ళు ట్రయల్ కూడా రెడీ అవుతుంటే ఇక్కడ మనం కనీసం అవినీతి జరిగింది అని మాట్లాడడానికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకోచిస్తున్నాయంటే ఎందుకో అని అడుగుతున్నాం ఈ రోజు కేవలం చంద్రబాబు గారు బీజేపీతో కూటమి కట్టారు కాబట్టి అదాని బీజేపీ మనిషి కాబట్టి ఈరోజు మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు అంటే ఇక మీరు వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు అన్న నమ్మకం మీరు ప్రజలకు ఎలా కలిగిస్తారు మీ మూడును చూస్తుంటే మీరు కనీసం అదాని అన్న పేరును కూడా ఉచ్చరించడానికి మీరు భయపడుతున్నారు అంటే ఇక మీరు ఈ అవినీతి మీద ఏ యాక్షన్ తీసుకుంటారు అని ప్రజలకు ఎలా నమ్మకం కలిగిస్తారు అసలు మీరు యాక్షన్ ఎన్క్వైరీ చేయకపోతే యాక్షన్ తీసుకోకపోతే ఇక ఈ డీలు క్యాన్సల్ అవుతుంది అన్న నమ్మకం ప్రజలకు ఎలా కలుగుతుంది ఈ డీలు క్యాన్సల్ అవ్వకపోతే ఈ డీల్ లో నష్టపోయేది ఎవరండి ప్రజలు కదా ఈ బిల్లులు కట్టాల్సింది ప్రజలు కదా ఇంత అత్యధికంగా అధిక రేటుకు కరెంటు కొంటాము అని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంతకాలు పెట్టి అది అదాని పవర్ దగ్గర నుంచి కొంటే ఈ అధిక మొత్తం చెల్లించాల్సింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరి వాటి గురించి ఏం చేస్తున్నారు ఎవరు ఆలోచన చేస్తున్నారు అధికారంలో ఉన్న వాళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు చంద్రబాబు గారి పార్టీయే ఆ రోజుల్లో పయాబులు అనుకుంటా అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఆయన గారే ఈ డీల్ జరుగుతున్నప్పుడే అవినీతి జరుగుతుంది అని చెప్పడం జరిగింది పదే పదే మీడియా సమావేశాలలో ఎన్ని సార్లు అవినీతి జరుగుతుంది రూపాయి తొంభై తొమ్మిది పైసలకే పవర్ కొనొచ్చు అయినా కూడా పక్క రాష్ట్రంలో రూపాయి తొంభై తొమ్మిది పైసలకే కొంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు డీలు కుదుర్చుకున్నారు ఇది అన్యాయం ఏ బేసిస్ మీద ఈ డీలు కుదుర్చుకున్నారు ఎవరితో సంప్రదింపులు చేశారు ఏ బేసిస్ మీద ఇది కుదుర్చుకున్నారు అని అంతలా అడిగిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు ఇప్పుడు చంద్రబాబు గారు ఎందుకు మాట్లాడటం లేదు ఇప్పుడు కూడా బాలినేని గారు వాళ్ళ కూటమిలోనే ఉన్నారు ఇప్పుడు కూడా బాలినే గారు చెప్తూనే ఉన్నారు గోల్మాల్ జరిగింది అని అక్రమం జరిగింది అని మరి మీ కూటమిలో ఉన్న వాళ్ళే అక్రమం జరిగింది అని ఇప్పుడు చెప్తున్నారు అప్పుడు కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఉద్యమం చేసేంత లెవెల్లో మీరు మాట్లాడారు మరి ఏ యాక్షన్ అయినా ఎందుకు తీసుకోవటం లేదు అని అడుగుతున్నాం ఇది అన్యాయం కదా అని అడుగుతున్నాం కనీసం అసెంబ్లీలో చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతికి పాల్పడ్డారు అని మాట్లాడారు తప్పితే అదాని పేరు కూడా ఉచ్చరించడానికి ఇష్టపడలేదు అంటే ఇక మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు మీరు ఏ యాక్షన్ తీసుకోకపోతే ఈ డీలు క్యాన్సిల్ అవ్వకపోతే ఈ బిల్లుల భారం పడేదంతా ప్రజల మీద కదా ప్రజలు కదా చెల్లించాల్సింది మరి అధికారంలో మీరు ఉన్నప్పుడు మీరు ఏ యాక్షన్ ఎందుకు తీసుకోరు అని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం ఈ రోజు చంద్రబాబు గారు బీజేపీ పార్టీతో కూటమి కట్టారు ఇక్కడ అసెంబ్లీ లెవెల్లో అసెంబ్లీలోనే మీరు మాట్లాడలేదు అంటే ఇక్కడ స్టేట్ లెవెల్లోనే మీరు ఏ యాక్షన్ తీసుకోవడం లేదు అంటే ఇక సెంటర్ లో పార్లమెంట్ జరుగుతుంది ఒక పక్క అక్కడేమో కాంగ్రెస్ పార్టీ అదాని అవినీతి గురించి పోరాటమే చేస్తుంది జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఎన్క్వైరీ చేయాలి అడుగుతుంది మీరు కనీసం అక్కడ మీ ఎంపీలు ఉన్నారు మీరు అక్కడ మద్దతు ఇవ్వరు ఇక్కడ మాట్లాడరు మరి ఏమిటి మీ వైఖరి పెట్టుకుంటున్నారనే కదా అర్థం జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని చేశారు ఒక బ్లాంక్ చెక్ లాగా అదాని గారికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇచ్చే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సోలార్ పవర్ డీల్ లోనే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి లంచం వచ్చింది అని ఇప్పుడు బయటపడింది కానీ గంగవరం పోటు పది శాతం గవర్నమెంట్ వాటాని జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పనంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు విలువ చేస్తే అదాని గారికి ఆరు వందల నలభై కోట్లకే అమ్మేశారు ఇది అన్యాయం కాదా రాజశేఖర రెడ్డి గారే ముప్పై మళ్లీ ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని అంటే గడిచే గడిచేపోయాయి ఇంకో పదైదేళ్లలో ఆ పోర్టు ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది ఆ వీలే లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి అలాంటి దాంట్లలో ఎంత లంచం వచ్చిండాలి జగన్మోహన్ రెడ్డి గారి మరి ఇవేవి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదా అవినీతి ఎంత జరిగింది ఎక్కడ జరిగింది అని అన్యాయం జరిగింది అని మీరు తెలుసుకోకపోతే ఆ డీల్ చేస్తారు ఆ డీల్ క్యాన్సిల్ చేయకపోతే మరి ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు కారా మీరు మిమ్మల్ని ఓట్లేసి గెలిపించింది ప్రజలైనప్పుడు అన్యాయం జరిగింది అక్రమం జరిగింది క్రైమ్ జరిగింది అని అమెరికా వాళ్ళు చెప్తున్నారు సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయని వాళ్ళు చెప్పి వాళ్ళు ట్రయల్ కూడా ప్రొసీడ్ అవుతున్నారు మరి అలాంటప్పుడు కనీసం ఇక్కడ ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత మీకు లేదా వెంటనే ఎన్క్వైరీ కమిషన్ చేయాలని చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు పార్లమెంట్ లో కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది జేపీసీ కావాలని ఈ అంశం మీద పార్లమెంట్ లో కూడా చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకాలని డిమాండ్ చేస్తున్నాం అమ్మా వాళ్ళ పేపర్ల ప్రకారము సాక్షాలు ఆధార ప్రకారము జగన్మోహన్ రెడ్డి గారిని మోడీ గారు కలిశారు ఫలాని తేదీ కలిశారు అని ఆధారాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర ఆ మరుసటి రోజు జగన్ మోహన్ రెడ్డి గారికి ఇన్సెంటివ్స్ అవి కూడా మాట్లాడుకోవడం జరిగింది అని చెప్పారు ఆ తర్వాత ఆగ మేఘాల మీద కొన్ని గంటల్లోనే ఫైల్ మూవ్ అయిపోయి ఆమోదం ముద్ర కూడా పడిపోయిందని కేబినెట్ లో అప్రూవ్ కూడా అయిపోయిందని ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు మరి ఇంత జరిగినప్పుడు అసలు ఏ బేసిస్ మీద మీరు అప్రూవ్ చేశారండి పక్క రాష్ట్రం మీద రూపాయి తొంభై తొమ్మిది పైసలకే పవర్ కొంటుంటే మన రాష్ట్రంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మీరు సంతకాలు పెట్టారు అంటే మన రాష్ట్రానికి నష్టం జరుగుతుంది మన ప్రజలకు నష్టం జరుగుతుంది అని తెలిసినా కూడా మీరు సంతకాలు పెట్టారంటే ఎందుకు పెట్టారు మీ లంచాల కోసమే పెట్టారు కదా మరి మీరే నిర్దోషులు అని మీరు అనుకుంటే మీరే ఎంక్వైరీ అడగండి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడడం లేదు ఏ దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాట్లాడరు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా నేనేం తీసుకోలేదు నా బిడ్డల మీద ప్రమాణం చేస్తున్నాను నేను ఒక్క పైసా కూడా తీసుకోలేదు అదాని దగ్గర ఎందుకు ప్రమాణం చేసి చెప్పడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కంఫర్టబుల్ గా ప్లేస్ అయ్యారో చూడండి కేవలం ఇది అదాని కాదు ఇంకొకటి ఎవడైనా ఉండుంటే ఈ పాటికి ఎన్క్వైరీ పడిపోయేది ఈ పాటికి డీలు క్యాన్సిల్ అయిపోయేది అన్ని జరిగిపోయాయి కానీ అదాని బిజెపి మనిషి కాబట్టి చంద్రబాబు గారు కనీసం పేరు కూడా ఉచ్చరించడం లేదు అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు డీలు జరుగుతున్నప్పుడు ఇది అన్యాయం జరుగుతుంది అని మరి అలాంటప్పుడు ఇప్పుడు అన్యాయం జరిగింది అని తెలిసినప్పుడు సాక్ష్యాలు ఆధారాలు ఉన్నప్పుడు మీ దగ్గర మరి ఇప్పుడైనా ఎన్క్వైరీ లేల్సిన అవసరం లేదా మీకు ప్రజలు ఇచ్చిన అధికారం కదా మరి వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే మీరు ఎలా ఊరుకున్నారు అని ప్రశ్నిస్తున్నాం